పిలుస్తారంటే మిల్ష్. మిల్ష్, ఎంఐఎల్సిహెచ్, మిల్ష్ అంటే మీకు తెలుసు, మిల్క్, పాలు. సెకండ్ వర్డ్ వచ్చేసి కఫీ. కఫీ, కఫీ అంటే మన కాఫీ అంటాం కదా, అదనమాట కాఫీ. తర్వాత నెక్స్ట్ వర్డ్ వచ్చేసి బోట్. బోట్, బోట్ అంటే ఏం లేదండి, బ్రెడ్. మనం రోజు బ్రెడ్, పాలలో బ్రెడ్ నంచుకుని తింటూ ఉంటాం కదా అప్పుడప్పుడు, సో అదనమాట బ్రెడ్ జమ్ బోట్ అంటారు. ఎక్కువ జర్మన్లో ఏంటంటే చాలా బ్రెడ్స్, వెరైటీస్ ఆఫ్ బ్రెడ్స్ ఉంటాయంట. సో బ్రెడ్ అనే పదం మనం బాగా నేర్చుకోవాలి. సో దానికి ఏంటంటే బోట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి వస. వస, వస అంటే వాటర్, నీళ్ళు అనమాట. మనం తాగుతూ ఉంటాం కదా వాటర్.